పశ్చిమ గోదావరిలో తణుకు నియోజకవర్గం తణుకులో స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద నుండి అంబేద్కర్ పూలమాల వేసి ఘన నివాళి అర్పించి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని, వర్గీకరణ చేస్తే సహించేది లేదని మాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షులు తిర్రే రవిదేవ అన్నారు. జాతీయ బహుజన సంఘాల పిలుపు మేరకు మాల ఐ ఐక్యవేదిక ఆధ్వర్యంలో తణుకు పట్టణంలో భారత్ బంద్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా తిర్రే రవిదేవ మాట్లాడుతూ పెరిగిన జనాభా ప్రకారం ఎస్టీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచాలని, జనాభా గణన చేయాలని డిమాండ్ చేశారు. మరియు ఈ కార్యక్రమంలో భాగంగా ప్రైవేట్ స్కూళ్ళు, ప్రభుత్వ పాఠశాలలు మరియు వ్యాపార సంస్థలు, వాణిజ్య సంస్థలు అన్నీ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. మరియు ఈ కార్యక్రమంలో రెల్లి రాష్ట్ర అధ్యక్షులు నీలాపు దుర్గారావు, పొట్ల సురేష్, పాతూరు నరేంద్రబాబు, దళిత సేన రాజ్య అధ్యక్షులు విప్పర్తి ప్రసాదు మరియు పె పెనుమాల రాజేషు, మద్దెల సురేష్ బాబు, కొండేటి నాగేశ్వరరావు, జే భీమ్ యూత్ అధ్యక్షులు తదితరులు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
కాదు, యూనివర్సిటీ రద్దు చేసినప్పుడు మీరేంటండి? భారత బంద్ కదండి, భారత బంద్ కదా. భారత బంద్ అయినప్పుడు మీరు ఎలా చేస్తారు? మీరు యూనివర్సిటీ రద్దు చేసిందిగా, ఆంధ్ర యూనివర్సిటీ రద్దు చేసింది, నాగార్జున యూనివర్సిటీ ఎగ్జామ్స్ రద్దు చేసినప్పుడు మీరేంటి ఎగ్జామ్స్ పెట్టారు? పబ్లిక్ ఎగ్జామ్ ఇది. నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ఇలా చేయకూడదు మీరు. రిజర్వేషన్ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైనది. దీనిని మేము అంబేద్కర్ వాదులుగా, రాజ్యాంగ పరిరక్షకులుగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. సామాజిక న్యాయంతో వర్గీకరణ వర్గీకరణతోటే సామాజిక న్యాయం జరుగుతుంది అనేది మాత్రం అవాస్తవం. అది దళితుల అభివృద్ధి కోసం ఇవాళ ఇవాళ ఉన్న జనాభా నిష్పత్తి ప్రకారం దళితులకు రిజర్వేషన్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న రిజర్వేషన్లు స్వాతంత్రం రోజున పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఉన్న జనాభా నిష్పత్తి ప్రకారం ఇచ్చారు. ఈవేళ దళితుల జనాభా, గిరిజనుల జనాభా అత్యధికంగా పెరిగింది. అయినప్పటికీ కూడా పెరిగిన జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వకుండా ఉన్న రిజర్వేషన్లు మాత్రమే వీళ్ళు వర్గీకరణ పేరుతో వీళ్ళు దళితుల ఐక్యతని పాడు చేస్తూ, రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఈవేళ చేస్తున్న ఈ రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరైతే చేస్తున్నారో ఈ కుట్రలన్నింటిని కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే పరిస్థితి లేదు. రిజర్వేషన్ల శాతాన్ని పెరిగిన జనాభా శాతం ప్రకారం ఇరవై రెండు శాతం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ని పెంచవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఉందో, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం పార్లమెంట్ ఆమోదంతో ఎస్సీ రిజర్వేషన్ల మార్పులు చేర్పులు చేయవలసిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు ఎస్సీ రిజర్వేషన్లో మార్పులు చేర్పులు చేసే అధికారం లేదు. కాబట్టి సుప్రీంకోర్టు రాజ్యాంగ ఉల్లంఘన చేసి ఇవాళ వర్గీకరణ తీర్పిచ్చింది. దానిని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం.